ఇశ్రాయేలు ప్రజలు బానిస బ్రతుకు నుండి వారు కానానికి బయలుదేరి వెళ్తున్నారు. దేవుడు వారికి అవకాశం ఇచ్చాడు. నేను చెప్పినట్లుగా మీరందరూ కూడాను ప్రయాణం అవ్వాలి. యెహోషువ నాయకత్వంలో జరిగినట్టు సంఘటన ఇది. వారు యోర్దాను అవతల ఉన్నప్పుడు 3 రోజులు ఒక చోట ఆగి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. సేవకుడు వాళ్ళకి చెప్పిన తర్వాత ఆ తెల్లారి వారు అందరు స్నానపానాలు చేసి పరిశుద్ధపరచుకొని మందసాన్ని మళ్ళీ యాజకులు మోస్తే ఆ యొక్క యోర్దాను నది దగ్గరికి వెళ్ళి ఆగి వాళ్ళకి హెచ్చరిక చేసిన మాదిరిగా వాళ్ళు ఆ యోర్దాను నదిని దాటారు. వాళ్ళు వారికి ఏదైతే దేవుడు చెప్పాడో ఆ విధంగా వాళ్ళు పరిశుద్ధపరచుకొని ఆ యోర్దాను నది దగ్గరికి ఈ యాజకులు మందసాన్ని మోసుకొని వెళ్ళిన సమయమందున ఆదాముపురం దగ్గర వారు నీళ్లు వారి యొక్క కాళ్ళు నీటిలో పెట్టగానే, అంటే యాజకులు ఆ యోర్దాను నదిలో ఇలాగ కాలు మోపగానే, నీటిలో కాలు మోపగానే ఆ నది నీళ్ళంతా కూడాను స్తంభించిపోయింది, ఉండిపోయింది, ఇక ప్రవహించలేదు. అది మనందరికీ తెలిసినటువంటి సంఘటన. అప్పుడు మందసం మోస్తున్నటువంటి యాజకులందరూ కూడాను ఆ ఆరిన నేలలో, అట్లాగా ఆ పొడి నేలలో రాశిగా ఉండిపోయినటువంటి ఆ నీళ్ల మధ్య నుండి వాళ్ళు దేటి అవతలికి వెళ్ళారు అని అక్కడ రాసి ఉంది. తర్వాత మీరు చదివితే మీకు అర్థమవుతుంది. వాళ్ళ వెంట ఈ ప్రజలందరూ కూడా ఈ విధంగా వెళ్ళారు. ఎంత అద్భుతం! దేవుని యొక్క మందసం వాళ్ళు మోసుకొని వెళ్ళిన సమయమందున పారుతున్నటువంటి నీళ్లు అక్కడ ఆగిపోయింది. అలా ఆ పొడి నేలలో వాళ్ళు అలా నడిచి వెళ్ళినట్లుగా ఎంత అద్భుతం అన్నటువంటి సంగతి అక్కడ మనము చదువుకున్నాం, గతంలో ధ్యానం చేశాం కూడా. మందసం అంటే ఏంటో మీకు నేను చెప్పాను, నేను అప్పట్లో మీకు గుర్తు ఉండాలి. ఇప్పుడు అసలైన విషయం ఏంటంటే 5, 6, 7 వచనాల్లో ఉన్నటువంటి సంగతి ఏంటంటే, మీరు వెనక్కి మళ్ళీ ఎక్కడైతే నీళ్లు ఆపబడిందో ఈ జలరాశి అంతా కూడాను అక్కడి నుంచి మీ 12 గోత్రకర్తల యొక్క పేరులో ఒక్కొక్క రాయిని తీసుకొని మీరు తీసుకొచ్చి మీరు ఎక్కడికైతే వెళుతున్నారో అక్కడ ఆ ప్రదేశంలో దాన్ని పాతాలి, అది సాక్ష్యంగా ఉండడానికి అని దేవుడు చెప్పాడు. ఏమండి, రాళ్ళు తీసుకొని వెళ్ళి అక్కడ 12 కర్తల యొక్క పేర్లలో అది పాతితే సాక్ష్యంగా ఉంటుందా? ఒకరోజు యేసు ప్రభు వారు అన్నారు, ఈ రాళ్ల వలన అబ్రాహాముకు సంతతి నేను కలుగజేస్తాను అని. హల్లెలూయా. ఇంకొక రోజు ప్రభువారు ఏమన్నారంటే, మీరు కనుక సైలెంట్గా ఉన్నారనుకోండి, దేవుని స్తుతించకుండా, ఆరాధన చేయకుండా, ఏం చెప్పకుండా, సద్దూకయ్యులు సుంకర్లు అన్నట్లుగా ఇదిగో ఆ కత్తికి ఆ గన్నుకి మీరు భయపడి అలా సైలెంట్గా ఉన్నారనుకోండి, ఈ రాళ్ళు చెట్లు ఈ చెమ్మలు ఇవంతా కూడాను దేవునికి స్తుతిస్తాయి అని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. మీకు అర్థమైంది కదా, మన దేవుడు మనం కొలుస్తున్నటువంటి ప్రభు ఎంత గొప్పవాడంటే, నువ్వు ఆయన యొక్క వాక్యాన్ని హృదయంలో నింపుకొని వెళుతున్నప్పుడు నీ జీవితం కొరకు కావాల్సినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయగలుగుతాడు. రాళ్ల వలన ఈ పునాది వేయబడింది. ఆ రాయి యేసు ప్రభు. సంఘము అంటే ఆ రాయి పైన నిర్మించబడినటువంటి సంఘము, అంతేనా? పేతురు, నీ పైన నా సంఘం కడతాను అని దేవుడు అన్నాడు. రాయి అంటే యేసు ప్రభుకు ముంగుర్తుగా ఉంది. మీరు నేను మనకు కూడాను ముంగుర్తుగా ఉండేటటువంటిది ఆ రాయి కూడాను. 12 గోత్రకర్తలకు ప్రతీకగా మీరు తీసుకువెళ్ళి అది పాతాలి అని చెప్పబడింది కదా, చదివాం కదా మనం, అవునా? అంటే అది నీకు నాకు సూచనప్రాయంగా కూడా ఉంది. 12 ముఖ్య గోత్రకర్తలు ఈరోజు బైబిల్ గ్రంథంలో వారు పునాదులుగా ఉన్నారు, వాళ్ళు గొప్ప సాక్షులుగా ఉన్నారు. వారి మీద సంఘం కట్టబడింది. వారి పేర్ల పైన ఈరోజు మనం అనేక ప్రసంగాలు చేస్తూ ఉన్నాం. వారికి మాదిరిగా తీసుకుని మనం ఈరోజు ప్రతిదీ కూడా చేయటానికి ముందుకు సాగుతూ ఉన్నాం, అవునా? 2025 వచ్చేసింది. మొదటి మాసం గడిచిపోయింది, రెండో మాసం వచ్చేసింది. మొదటి వారంలో ఉన్నాం. మీ సాక్ష్యము లేక నా సాక్ష్యము బయట ప్రజలకు ఎలా ఉండాలి అంటే, మన పితరులు 12 గోత్రకర్తలు 12 రాళ్ళు మోసుకొని వెళ్ళి తీసుకుని పాతారు కదా, అలా ఉండాలి. బలహీనుడైనటువంటి ప్రతి వారికి ఆ విధంగా మనం మోసుకొని తీసుకొచ్చి సాక్షులుగా నిల్చోబెట్టాలి సంఘంలో. హల్లెలూయా, హల్లెలూయా. సంఘమా, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాళ్ళు తీసుకొని వెళ్ళి పాతినటువంటి రాయి ఈరోజు సంఘానికి 12 ముఖ్య గోత్రకర్తలుగా వారు సంఘముల పైన మనం చెప్పుకోదగ్గ చరిత్ర వాళ్ళు కలిగి ఉన్నారు. దేవుడు అభిషేకించినటువంటి చరిత్ర సృష్టించినటువంటి చరిత్ర కర్తలుగా వారు ఉన్నారు, 12 గోత్రకర్తలు. ఈరోజు మీరు, నేను, మనము మన కుటుంబం కొరకు, మన సంఘం కొరకు, మనమున్న సమాజం కొరకు ఎలాంటి గొప్ప చరిత్రను ఇవ్వగలిగేటటువంటి, మాదిరిని ఇవ్వగలిగేటటువంటి, మంచితనాన్ని ఇవ్వగలిగేటటువంటి సాక్ష్యము కలిగి ఉన్నామో ఈనాటి ఈ అంశము ద్వారా మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. మనము బ్రతుకుతున్నామంటే మన కొరకే కాదు, బయట ఉన్నటువంటి వారందరి కొరకు మనం బ్రతికేటటువంటి ప్రజలుగా మనము అడుగులు వేయాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం.
కనుక ఈరోజు మనం కాస్త జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళైతే చక్కగా మన పితరులు మనకు ఎంత మేలు, ఎంత ఆశీర్వాదం. భర్తకెంత గౌరవం, భార్యకెంత గౌరవం, పిల్లలకెంత గౌరవం, ఆ కుటుంబాన్ని బట్టి సంఘంలో బయట కూడా ఎంత గౌరవం. హల్లెలూయా. దీన్ని మనం కొనసాగించాలి. గొప్ప సాక్ష్యం ఇది. వచ్చిన తర్వాత శిష్యరికం చేస్తా ఉంటే ఇంకేం చేయాలి? కూర్చోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలి. అది శిష్యరికం. గురువుగారు ఏమైతే చెప్తారో అవన్నీ కూడాను తూచా చేస్తే ఆయన యొక్క ప్రతి అవభావాల ఆశీర్వాదాన్ని ఈయనకు వస్తుంది. అది దైవిక తత్వం. గనుక ప్రియమైనటువంటి సంఘమా, ఇదిగో ఇప్పుడు ఈ రెండవ రాజుల గ్రంథంలో మనము మొట్టమొదటి వచనాన్ని చదువుదాం. 2వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
యెహోవా సుడిగాలి చేత ఏలీయాను ఆకాశమునకు ఆరోహణం చేయించబోవు కాలమున ఏలీయాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెలుచుండగా.
గిల్గాలు నుండి వెళ్ళుచుండగా ఏలియా పరిచర్య చేసే దినాలు చాలించే దినాలు దగ్గర పడ్డాయి. ఏలియా తన సేవ ముగించుకునేటటువంటి రోజులు దగ్గర పడ్డాయి. అంటే ఈ భూమిని విడిచి ఆయన పరలోకానికి వెళ్ళే రోజులు దగ్గర పడ్డాయి. ఏలియా ఇలా చనిపోయాడా? చనిపోయి వెళ్ళాడా? కాదు, ఎత్తబడ్డాడు ఆయన. అలాగే ఎత్తబడ్డాడు. సో అలా దేవుని పిలుపు కొరకు కనిపెడుతున్నటువంటి ఆ కొద్ది రోజులు అవి. అలాంటి రోజుల్లో శిష్యునికి తీసుకొని వారిద్దరు కూడాను గిల్గాలుకు వెళ్ళడానికి వాళ్ళు పూనుకున్నారు. శిష్యునితో చెప్పాడు గురువు ఏలియా చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఎలిసా, దేవుడు నాకు గిల్గాలు నాకు వెళ్ళమంటున్నాడు. ఏలియా అన్నాడు ఎలీసాతో, ఎలీసా, దేవుడు నాకు చెప్పాడు గిల్గాలుకు వెళ్ళమని చెప్పాడు, నువ్వు ఇక్కడే ఉంటే మేలు, నేను మాత్రం వెళ్ళి వస్తానంటే ఏమన్నాడు ఆయన? గిల్గాలు నుండి వెళ్తుండగా. ఈ గిల్గాలు అనేటటువంటి దీనికి అర్థం ఏమంటే దొర్లింపబడుట అని అర్థం ఉంది. ఏంటి దొర్లింపబడుట అని అంటే, మన ప్రియులు బానిస బ్రతుకు నుండి వాళ్ళు వస్తున్నట్టు సమయం అందున యోర్దాను నది దాటిన తర్వాత గిల్గాలుకు వచ్చి చేరుతారు వాళ్ళు. గిల్గాలుకు వచ్చిన తర్వాత అక్కడ ఆ రోజు ఆ నైట్ ఉండిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే పస్కాను ఆచరిస్తారు. గుర్తుందా? పస్కా ఆచరిస్తారు వాళ్ళు. ఇది ఎక్కడ రాయబడిందంటే యెహోషువ గ్రంథము 5వ అధ్యాయం 10 నుండి 12 వచనాల్లో ఉంది ఆ మాట. పస్కా ఆచరించాలంటే ఏం చేయాలి? ఈరోజు మనకు బల్ల ఆరాధన ఉంది.
ఈ బల్ల ఆరాధనలో మనం పాల్గొనాలంటే ఏం చేయాలి? గడిచిన కాలంలో ఏవైనా తప్పిదాలు తెలిసి తెలియని చేస్తున్నట్లయితే వాటన్నిటి కూడాను ప్రక్షాళన గావించుకోవటానికి పశ్చాత్తాప ప్రార్థన చేయాలి. మనుషుడు ఆయన చాలా బలహీనుడు. చూపు చేత, మాట చేత, క్రియ చేత, దేని చేతనైనా కానీ తప్పు చేయవచ్చు. దేవా వీటన్నిటి కూడా క్షమించు అని వేడుకోవాలి. పస్కాద బల్ల దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు అదే చేశారు అక్కడ. సో గిల్గాలంటే దొర్లింపబట్టం అంటే పాపము నుండి దొర్లిపోవటం అనమాట, పక్కకు జరగటం అని బైబిల్ గ్రంథం మనకు ఆ విధమైనటువంటి మీనింగ్ తెలియచేస్తూ ఉంది. తర్వాత మొదటి సమూయేలు 10వ అధ్యాయం 8-9 వచనాలు. సమూయేలు సౌలుతో, రాజు కాబోయేటటువంటి సౌలుతో జ్ఞాపకం చేసుకున్నటువంటి సంగతి అది. ఏమన్నాడంటే, అయ్యా నువ్వు నాకంటే ముందుగా గిల్గాలుకు పో, అది ప్రక్షాళించబడేటటువంటి స్థలం అది, నువ్వు అక్కడికి పోయి ఈ సమాధాన బలి, ఈ ప్రక్షాళన బలి నువ్వు అక్కడ అర్పించేటటువంటి విధానం అంతా కూడా నేను నీకు వచ్చి చెప్పడానికి ఈ మనస్సు అంతా నువ్వు కలిగి ఉండాలి సుమా అన్నటువంటి సంగతి ముందుగా సమూయేలు సౌలు గారికి చెప్పడం జరిగింది. గిల్గాలు యొక్క ప్రస్తావన అది అనమాట. గిల్గాలు అంటే పాపము నుండి దొర్లిపోవటం. గిల్గాలు పేరు పట్టగానే మనకు రావాలి, గుర్తు రావాలి, నేనేదైతే తప్పిదం చేసినట్లయితే ప్రభువా నన్ను క్షమించు అన్నటువంటి మాట రావాలి. మనము ఎవరి ఎడలైనా కానీ తప్పుగా మాట్లాడినా కానీ, తప్పుగా మనం ప్రవర్తించినా కానీ, లేక తప్పు పని చేసినా కానీ, ఏం చేసినా కానీ ఈ గిల్గాలు అన్నటువంటి పేరు గుర్తుకొచ్చి మనము క్షమనందేటటువంటి హృదయంలో ఉండాలి. సమాధానం ఏర్పడుతుంది. ఈ విధంగా ఆ గిల్గాల్లో వాళ్ళు ఈ పస్కా ఆచరించుట చేత దేవునితో వాళ్ళకి సమాధానం ఏర్పడింది. హల్లెలూయా. ఇలా మనం ఎప్పుడైతే మన పాపాన్ని దొర్లించుకుంటామో దేవునితో మనకు సమాధానం కలుగుతుంది, కుటుంబంలో మనకు సమాధానం కలుగుతుంది, బయట వారితో కూడా, ఆఫీసులో కూడా, చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, ప్రతి స్థలంలో కూడా మనకు సమాధానం కలుగుతుంది. కయీనుకి దేవుడు అన్నాడు, నువ్వు మంచి పని చెయ్యకపోతే తల ఎత్తుకొనవా అని అడుగుతాడు. గుర్తుంది కదా, హేబెలుకి చంపేశాడు కదా, తమ్ముణ్ణే చంపాడు కదా. ఆ సందర్భంలో ఈ క్వశ్చన్ వేశాడు దేవుడు. మనం ఇప్పుడు కూడా నువ్వు మంచి పని చేసేటటువంటి వారు తల ఎత్తుకొని ఇలా ఉంటారు, సింహంలా. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఎప్పుడు కూడా నువ్వు మన యొక్క తప్పిదాలు ఒప్పుకున్నప్పుడు సింహంలా నీతిమంతులుగా మనం మారిపోతాం. హల్లెలూయా. దేవుడు అంతటి ఆధిక్యత ఇస్తాడు దేవుడు మనకి.
ఇక ఎన్నడూ కూడాను మరలా చేసిన తప్పిదాలు చేయకుండా ఉండడానికి జాగ్రత్త పడతాం తద్వారా. కనుక సంఘమా, ఈ సమయంలో గిల్గాలు అంటే మనకు గుర్తు రావాలి, పాపము నుండి దొర్లింపబడటం. పాపము నుండి దొర్లింపబడిన ప్రతి వారు కూడాను ఎలా జీవించాలంటే క్రీస్తు మాట ద్వారా బ్రతకడం నేర్చుకోవాలి. హల్లెలూయా. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో మనం ఈ మాట చదువుతాం. కనుక క్రీస్తు మాట చేత ఎవరైతే బ్రతుకుతారో వారి సాక్ష్యము అద్భుతంగా ఉంటుంది. వారి సాక్ష్యము, ఎందుకంటే దేవుని మాట చేత వాళ్ళు బ్రతుకుతుంటారు కనుక వారు గొప్ప సాక్షులుగా వారు భాసిల్లుతారు, వారు ఆత్మీయులుగా బలపడతారు, వారి ఆత్మీయ జీవితంలో వారు అభివృద్ధి పొందుతారు, గొప్ప సాక్షులుగా వారు భాసిల్లుతారు. కారణం ఏంటంటే ఒక టీచర్ గారి యొక్క మాట చేత ఈ పిల్లలందరూ కూడా, చదువుకునే పిల్లలందరూ కూడా పెద్దోళ్ళు అయిపోతారు కదా, ఉద్యోగం సంపాదిస్తారు కదా. దేవుని మాట చేత మనం బ్రతికితే గొప్పలు కామా? మన సాక్ష్యం గొప్పగా ఉండదా? ఎస్, మన సాక్ష్యాలు చాలా గొప్పగా ఉంటాయి. హల్లెలూయా.